అమెరికా అధ్యక్షునిగా సోమవారం రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ పదుల సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. తొలి ఎనిమిది ఆదేశాలపై సంతకాలు చేసిన అనంతరం ట్రంప్ పెన్నును జనంలోకి విసిరేసి వారిని ఉత్సాహపరిచారు. అక్రమ వలసలు, విదేశాంగ విధానం, వాతావరణ మార్పులు, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలగడానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఇందులో ఉన్నాయి. అమెరికాకు వలస వచ్చిన వారికి పుట్టే పిల్లలకు జన్మతహా పౌరసత్వం లభించే చట్టాన్ని ట్రంప్ రద్దు చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అమెరికా రాజ్యాంగంలోని పద్నాలుగవ సవరణ ప్రకారం పిల్లలకు ఈ హక్కు సంక్రమించాల్సి ఉంటుందన్నారు. వలసదారులకు అమెరికాలో పుట్టే పిల్లలకు జన్మతహా లభించే పౌరసత్వాన్ని తమ ప్రభుత్వం గుర్తించడం లేదన్నారు. అమెరికాలో అంతర్యుద్ధం తర్వాత పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ శరణార్థుల పిల్లలకు జన్మతహా పౌరసత్వాన్ని అందిస్తోంది. దాదాపు శతాబ్ద కాలంగా ఈ విధానం అమెరికాలో అమల్లో ఉంది. అంతేకాకుండా టూరిస్టు లేదా స్టూడెంట్ వీసాపై వచ్చిన వారికి, అమెరికాలో పుట్టిన పిల్లలకు ఈ నియమం వర్తిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున క్యాపిటల్ భవనం వద్ద అల్లర్లకు బాధ్యులైన పదిహేను వందల మందికి క్షమాభిక్ష ప్రసాదించే మరో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేశారు.
Thank you very much, sir. Appreciate it.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి అమెరికా వైదొలిగే ప్రక్రియ మొదలు పెట్టాలంటూ మరో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేశారు. ఈ నిర్ణయంతో WHO billion డాలర్ల ఆర్థిక సాయం కోల్పోనుంది. WHO నుంచి అమెరికా వైదొలగటం ఐదేళ్ల వ్యవధిలో ఇది రెండోసారి. రెండు వేల ఇరవైలోనూ WHO నుంచి వైదొలగనున్నట్లు ట్రంప్ సమాచారం ఇచ్చారు. ఆ మరుసటి ఏడాది జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఆయన ఓటమి పాలు కావటంతో ట్రంప్ నిర్ణయాన్ని బైడెన్ ఉపసంహరించుకున్నారు. ముప్పై రెండు పాయింట్ ఐదు కోట్ల జనాభా ఉన్న తాము డబ్ల్యూహెచ్ఓకు యాభై బిలియన్ డాలర్లు చెల్లిస్తూ ఉండగా నూట నలభై కోట్ల జనాభా ఉన్న చైనా కేవలం మూడు పాయింట్ తొమ్మిది సున్నా బిలియన్ డాలర్లు మాత్రమే చెల్లిస్తోందన్నారు. ఇది అన్యాయమని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ తెలిపారు. మాజీ అధ్యక్షుడు బైడెన్ జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను ట్రంప్ ఉపసంహరించారు. పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలగడం, ప్రత్యర్థులపై ప్రభుత్వాన్ని ఆయుధంలా వాడకుండా ఉండటం, వాక్ స్వేచ్ఛకు రక్షణ, జీవన వ్యయాల సంక్షోభంపై దృష్టి పెట్టాలని అన్ని ఏజెన్సీలకు ట్రంప్ మార్గదర్శకాలు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు హాజరు కావాలనే ఆదేశాలు ఇందులో ఉన్నాయి. కెనడా, మెక్సికోపై ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం ఇచ్చారు. కృత్రిమ మేధా విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను రద్దు చేశారు.
సరిహద్దు గోడ సామగ్రిని విక్రయించాలని బైడెన్ ఇచ్చిన ఆదేశాలను వెనక్కు తీసుకున్నారు. చైనాకు చెందిన వీడియో షేరింగ్ వేదిక టిక్ టాక్ అమెరికా విభాగాన్ని విక్రయించేందుకు ట్రంప్ డెబ్బై ఐదు రోజుల సమయం ఇచ్చారు. అందులో యాభై శాతం వాటా అమెరికాకు ఉండాలన్నారు. బైడెన్ కార్యవర్గం వాక్ స్వేచ్ఛపై విధించిన నియంత్రణను ట్రంప్ సీరియస్గా తీసుకున్నారు. దీంతో Department of Justice, Directorate of National Intelligence విస్తృతంగా దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.